గంజాయి తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసిన మద్దూరు ఎస్ఐ. సిద్దిపేట జిల్లా మద్దూరు పోలీస్ స్టేషన్లో చేర్యాల సీఐ శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చేర్యాల సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ దూల్మిట్ట మండల కేంద్రంలోని గ్రామ శివారులో చెరువు దగ్గర గంజాయి తరలిస్తున్నారని సమాచారం మేరకు మద్దూరు ఎస్ఐ షేక్ యూనస్ అహ్మద్ అలీ పోలీసులతో కలిసి తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పదంగా స్కూటీ పైన వస్తున్న ముగ్గురు వ్యక్తులు చిలుక విజయ్ కుమార్ మైనర్ బాలుణ్ణి పట్టుకుని విచారించగా వారి దగ్గర ఉన్న స్కూటీలో నాలుగు గంజాయి ప్యాకెట్లు పదిహేను గ్రాముల వాటికి సంబంధించిన చిన్న చిన్న బాటి దొరికాయని అన్నారు.
కొంతమంది వ్యక్తులు గాంజాయిని సప్లై చేస్తున్న సమాచారం మేరకు మద్దూరు ఎస్ఐ గారు వారి సిబ్బందితో మిగతా అధికారులతో కలిసి దూల్మిట్ట గ్రామ శివారులకు వెళ్ళేసరికి అక్కడ ఆ కుంట దగ్గర ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వారిని పట్టుకొని విచారించగా వారు చెక్ చేయగా వారి దగ్గర స్కూటీ ఉంటుంది. స్కూటీ డిక్కీలో ఒక నాలుగు చిన్న ప్యాకెట్లు గాంజా ఉంది. అదేవిధంగా వాళ్ళు విచారిస్తే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి వారు వాడుతూ ఈ ఏరియా ప్రాంత వాళ్ళకు అమ్మేస్తూ సులభంగా డబ్బులు సంపాదిస్తూ జల్సాలకు అలవాటు పడినామని చెప్పినారు. వారి వాంగ్మూలం మేరకు వారి దగ్గర నుంచి ఆ గాంజా దాదాపు మూడు ప్యా నాలుగు ప్యాకెట్లు కలిపి పదిహేను గ్రాముల వరకు ఉంది. ఆ గాంజా, ఒక స్కూటీ మరియు మిగతా గాంజాకు ఉపయోగించే పేపర్లు, ఒక చిన్న చిన్న బాటిల్ లాంటిది, వారి దగ్గర నుంచి మొబైల్ ఫోన్లన్నీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు నేరస్తుల వివరాలు చిలుక ఉదయ్ కుమార్, తర్వాత బోయిని భాను, మరి ఇంకో అతను మైనర్ బాలుడు ఉన్నాడు. వీళ్ళ వద్ద నుంచి ఎన్ని స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతున్నాయి. సందర్భంగా ఇచ్చే సలహా ఏంటంటే, పిల్లల్ని ఎటు తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ వ్యవహార శైలి ఇస్తుంది, వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎట్లుంది, ఇవన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఎప్పటికప్పుడు నిఘా ఉంచాలి. వాళ్ళు భవిష్యత్తు మంచిగా ఉండాలంటే వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉండేటట్లుగా తల్లిదండ్రులు తీసుకొని, అదేవిధంగా ప్రజలందరూ కూడా సమాజాన్ని ఈ గంజాయి రహిత సమాజంగా తయారు చేసే క్రమంలో పోలీసు వారి సహకరిస్తూ సమాచారం అందించి మనమందరం కలిసి మొత్తం ఏ సమాజాన్ని మన ఏరియాలో గంజాయి అనేది మహమ్మారి లేకుండా చేయడానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.